రౌడీ కార్యకలాపాలను సహించబోమని, ఎవరైనా పాల్పడితే చట్టపరమైన చర్యలు కఠినంగా ఉంటాయని జిల్లా ఎస్పీ శ్రీ బి ఉమామహేశ్వర్ ఐపీఎస్ హెచ్చరించారు. వార్షిక తనిఖీల్లో భాగంగా బాపట్ల పట్టణ పోలీస్ స్టేషన్ను జిల్లా ఎస్పీ తనిఖీ చేశారు.
వందనం స్వీకరించిన అనంతరం స్టేషన్ పరిసరాలు, రైటర్ గది, కంప్యూటర్ రూమ్, వివిధ కేసుల్లో సీజ్ చేయబడిన వాహనాలు, women help desk, reception, station ఎస్హెచ్ఓల గదులను పరిశీలించారు. అత్యవసర నెంబర్లకు వచ్చిన కాల్స్కు పోలీసులు ఏ విధంగా స్పందిస్తున్నారో, కాల్ వచ్చిన తర్వాత ఎంత సమయంలో సంఘటనా స్థలానికి చేరుకుని సమస్యను పరిష్కరిస్తున్నారో వివరంగా ఆరా తీశారు. సంబంధిత వివరాలను రికార్డులో క్షుణ్ణంగా నమోదు చేస్తున్నారా లేదా అనే అంశాన్ని పరిశీలించారు. అత్యవసర కాల్స్కు వేగంగా స్పందించాలని, నిర్లక్ష్యం వహిస్తే ఉపేక్షించేది లేదని హెచ్చరించారు. స్టేషన్లో ఏర్పాటు చేసిన ప్రాధాన్య అంశాల బోర్డు, ప్రతి వారం ప్రత్యేకంగా దృష్టి సారించాల్సిన అంశాలను సూచించే weekly enforcement and review subjects బోర్డులను ఎస్పీ పరిశీలించారు. పోలీస్ సిబ్బంది జవాబుదారీతనంతో విధులు నిర్వహిస్తూ వీక్లీ ఎన్ఫోర్స్మెంట్ పనులను సమర్థవంతంగా అమలు చేయాలని ఆదేశించారు. వార్డు సచివాలయ మహిళా పోలీసులతో ప్రత్యేకంగా మాట్లాడి వారు విధులు నిర్వహిస్తున్న వార్డు సచివాలయాల వివరాలను తెలుసుకున్నారు. మహిళా పోలీసులందరూ ఉన్నత విద్యావంతులైనందున మహిళలకు, విద్యార్థులకు శక్తి యాప్, మహిళా చట్టాలు, సైబర్ నేరాలు తదితర అంశాలపై నిర్వహించే అవగాహన కార్యక్రమాల్లో శక్తి బృందాలతో కలిసి పాల్గొనాలని సూచించారు. మహిళలకు సంబంధించిన ఫిర్యాదులపై తక్షణ స్పందన ఉండాలని, గంజాయి లేదా ఇతర అసాంఘిక చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడే వ్యక్తుల సమాచారాన్ని స్టేషన్ ఎస్హెచ్ఓకు వెంటనే తెలియచేయాలని తెలిపారు. చెడు నడత కలిగిన వ్యక్తులు, రౌడీ షీటర్లపై నిరంతరం నిఘా ఉంచాలని, వారు ఎవరిని కలుస్తున్నారు, మళ్లీ నేరాలకు పాల్పడే అవకాశాలు ఉన్నాయా అనే అంశాలను పర్యవేక్షించాలని పోలీసు అధికారులను ఆదేశించారు. బాపట్ల పట్టణంలో గతంలో పోలిస్తే రౌడీ కార్యకలాపాలు గణనీయంగా తగ్గాయన్నారు. రౌడీ షీటర్లు తిరిగి నేరాలకు పాల్పడకుండా కౌన్సిలింగ్ నిర్వహించాల్సిన బాధ్యత స్టేషన్ ఎస్హెచ్ఓలదేనని తెలిపారు. పల్లె నిద్ర, విజిబుల్ పోలీసింగ్, నైట్ బీట్ పెట్రోలింగ్లను సమర్థవంతంగా నిర్వహిస్తే నేరాలను గణనీయంగా తగ్గించవచ్చని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో Bapatla D S P G Ramanjaneyulu, S B C I G Narayana, Bapatla పట్టణ C I R Rambabu, police station ఎస్ఐలు, సిబ్బంది, వార్డు సచివాలయ మహిళా పోలీసులు తదితరులు పాల్గొన్నారు.
बाजू चस। श्रीमान गार्ड आपका निरीक्षण के लिए हाजिर है। गार्ड सेंट्री खड़े बाहर रहे। विसर्जन।
श्रीमान, मैं Bapatla S H O, two S Is, twenty three inspection के लिए हाजिर है श्रीमान।
Yes sir.
మొన్న ప్రమోషన్ ప్రమోషన్ టోటల్ ట్వంటీ త్రీ ఉన్నారు సార్.
ఓకే.
ఎస్.
మీరు ఉండాలి కదా.
వీళ్ళు మనకి.
ఏం చదువుకున్నావు? ఏ బ్రాంచ్ మీది?
Suguna sir, Kagisampeta secretariat sir.
చెప్పండి మీ పేరు, మీ సచివాలయం, మీరు ఏం చదువు?
నమస్తే సార్, ఇస్లాంపేట సచివాలయం. నా పేరు Mohan sir, B Pharm B Ed.
Good morning sir, Soujanya Gera, Ummedsetti Varipalem సచివాలయం sir. I did my M Pharmacy.
నమస్తే సార్, నా పేరు అనిత. నేను యాదవ్ కాలనీ సచివాలయం చేస్తున్నాను సార్. ఎంఏ బీఈడీ చేశాను.
రెగ్యులేట్ చేసుకోవాలా? సో మీరు మీ రిసైడింగ్ ఏరియాస్లోనే ఉంటున్నారా? I mean మీ సచివాలయం ఏరియాస్లోనే ఉన్నారా, వేరే లొకాలిటీలో ఉన్నారా? రిసైడింగ్ వేరే లొకాలిటీలో కూడా ఉన్నారు.
Only localities.
సో మీరు రిసైడింగ్ ఉన్నటువంటి లొకాలిటీస్లో, అదేవిధంగా మీరు పనిచేస్తున్నటువంటి సచివాలయంస్లో ఎనీ ఇన్సిడెంట్స్ జరుగుతున్నా లా అండ్ ఆర్డర్ రిలే చేయాలి. అదేవిధంగా అవేర్నెస్ క్యాంపెయిన్స్ అవేర్నెస్ క్యాంపెయిన్స్ మనం ఉమెన్ సేఫ్టీ పాయింట్ ఆఫ్ వ్యూలో గాంజా ప్రివెన్షన్, సైబర్ ఎస్హెచ్ఓ గారికి మీ నుంచి స్టేషన్కి సంబంధించినటువంటి టెక్నికల్ ఆస్పెక్ట్స్ రిక్వైర్మెంట్స్ ఏవైతే ఉన్నాయో, సో ఆ- ఆ ఏరియాస్లో మీరు పనిచేయాల్సినటువంటి నీడ్ అండ్ నెసెసిటీ కమింగ్ డేస్లో ఉంది. కాబట్టి మీరు ఏదో సింపుల్గా కొన్ని సర్వీస్ బయట చేసుకొని పోలీస్ స్టేషన్కి వచ్చి చిన్న చిన్న ఇన్పుట్స్ ఇస్తుంటే సరిపోదు. ఇక్కడ నుంచి గట్టిగా మీకు బ్రాండ్ నేమ్ ఇచ్చారు కదా, ఏమి ఇచ్చారు మీకు బ్రాండ్ నేమ్? ఎలా పోలీస్. మరి దాన్ని కొంచెం చేయాలి కదా, ఫుల్ఫిల్ చేయాలి కదా. యాక్టివ్ పార్టిసిపేషన్స్ ఉండాలి, ఎస్పెషల్లీ అవేర్నెస్ క్యాంపెయిన్స్లో. అదేవిధంగా మీరు ఉన్నటువంటి లొకాలిటీస్, పనిచేస్తున్నటువంటి లొకాలిటీస్లో రౌడీ ఎలిమెంట్స్ కానీ, ఆ, అదేవిధంగా అక్కడ ఫ్రీక్వెంట్గా ఏదైనా law and order related issues arise అవుతున్నా ఆ ఇన్పుట్స్ ఇమీడియట్ ఇక్కడ
ఫోర్ ట్యాబ్స్ ఉన్నాయి సార్. ఒక సెల్ ఫోన్ ఉంది సార్.
ఇప్పుడు ఇచ్చారు,
రీసెంట్గా ఇచ్చారు సార్.
ఇచ్చారు కదా.
అవును సార్.
సో ఈఎస్ఐఆర్ కాల్స్ ఎన్ని వస్తున్నాయి per day?
Per day three or four వస్తాయి సార్.
Three hundred. మరి ఇందులో ఈ సాక్ష్యకి ఏమి ఉపయోగిస్తున్నారు అండ్ వన్ వన్ టూ కాల్స్కి ఏమి ఉపయోగిస్తున్నారు?
ఈ ఫోర్ ట్యాబ్స్కి వన్ వన్ టూ కాల్స్ వస్తాయి సార్.
నాలుగు ఫంక్షనింగ్ ఉందా?
సార్, నాలుగు ఆన్లో ఉన్నాయి సార్.
లాస్ట్ కాల్ ఎప్పుడు వచ్చింది?
Last call thirty sir. ఇది last call sir. Call details దీంట్లో ఉంటాయి సార్. Victim sir, victim mobile number, name, address ఇక్కడ ఉంటుంది సార్.
ఎప్పుడు రిసీవ్ చేసుకున్నారు, ఎప్పుడు మీరు అసైన్ చేశారు, ఎప్పుడు డిస్పోజ్ అయ్యారు?
సార్, దానికి సంబంధించి register sir. Call timing sir, date, time, complaint పేరు వచ్చేసి ఫోన్ నెంబరు, ఏ ఏరియాలో జరిగింది, ఏ- ఏం జరిగింది అనేసి, ఎవరు రిసీవ్ చేసుకున్నారు, ఎవరికి అడాప్ట్ చేశారు, పీసీని ఎవరిని పంపించారు, ఎంత టైంలో రిసీవ్ చేసుకొని దాన్ని క్లోజ్ చేశాం సార్.
అసైన్ చేయడం, అటాచ్ are assign చేయడం.
ఆ, అవును సార్. ఆ, ఈ కాంప్ర ఫైవ్ మినిట్స్, అవును సార్.
ఎన్ని మినిట్స్లో కంప్లీట్ అయింది రాస్తున్నారా? ఇక్కడ నాకు చూపెడతారా ఎప్పుడు రిసీవ్ చేసుకున్నారు, ఎప్పుడు డిస్పోజ్ అయింది, ఆ టైమింగ్స్ చూపిస్తారా?
సార్, అది దీనిలోనే.
ఇందులో కనిపించాలి కదా.
అంటే టైం చెప్పు, టైం చూపించు సార్కి, ఏ టైం వచ్చిందో చూపించు.
దానిలో కనిపించింది సార్.
వచ్చింది తెలిసింది కానీ కంప్లీట్ అయిన టైం దాంట్లో మనకి కనపడలేదు.
క్లోజ్ చేయాలి కదా దాన్ని.
వచ్చిన టైం క్లోజ్ చేస్తాం సార్.
కాల్ కాల్ క్లోజ్ చేస్తేనే మీకు ఎన్ని మినిట్స్ అవుతుందో తెలుస్తుంది కదా.
ఆ, అది అక్కడ ఉంటుంది సార్. అది వన్ వన్ టూ వాళ్ళ దగ్గర డిపోలో ఉంటుంది.
ఉమ్.
మనకి దీనిలో ఎప్పుడు రిసీవ్ చేసుకున్నదని మాత్రమే ఉంటుంది సార్.
ఉమ్.
ఈ time sir, twenty two point టూకి మనం రిసీవ్ చేసుకున్నాం సార్ దీన్ని.
ఈ రోజు ఏం రాలేదా?
ఈ రోజు రాలేదు సార్.
యాక్షన్ టేకన్ ఏముంది? రిమార్క్స్ ఏమైనా
కాంప్రమైజ్ సార్. మనం వెళ్ళేసరికి వాళ్ళు కాంప్రమైజ్ అయి ఉన్నారు. ఆ విషయాన్ని మనకు వీళ్ళు తెలియపరిచారు సార్. దాన్ని మనం ఇక్కడ ఎంటర్ పెట్టుకున్నాం సార్.
ఏంటి
స్టేషన్కి వచ్చి ఫిర్యాదు చేస్తానన్నారు సార్.
ఫిర్యాదు చేశారా?
సార్, వాళ్ళు రాలేదు సార్ మన దగ్గర.
ఉమ్. ఈ డివైస్ ఇంకా కాల్స్ రాలేదా?
సార్, ఏం రావట్లేదు సార్. ఎవరైనా రెస్పాండెంట్స్కి మనం ఫోన్ చేసి పిలిపించాలంటే దీన్ని యూజ్ చేసుకుంటున్నాం సార్. ప్రజెంట్ అయితే వన్ వన్ టూ కాల్ అయితే ఏం రాలేదు సార్.
సార్ నా రూమ్లో ఉంది సార్ ఇది ఇక్కడ.
ఇక్కడ ఉన్నాయి సార్. అందరు మూమెంట్ అంతా ఎక్కువ వస్తుంది.
కంట్రాక్ట్ స్టేట్మెంట్ సార్. ఇది టౌన్ లెవెల్లో కీ పర్ఫార్మ్ ఇండికేషన్ సార్. ఇది district keypad sir.
Priority subjects కూడా రాసుకోవాలి.
అప్పుడు
ఎవ్రీబడి
స్టేషన్లోనే ఉన్నాయి సార్. ఇవి వన్ నాట్ కింద ఒక ఎఫ్ఐఆర్ ఇచ్చేసి, ప్రొసీజర్ ప్రకారం ఆక్షన్ పెట్టి చేసేసి, రిమిట్ చేసి గవర్నమెంట్కి లైక్ డిస్పోజల్ ఇచ్చేస్తే పోతుంది.
కోర్టు ప్రాపర్టీ డిస్పోజ్ అయిన తర్వాత కూడా ఎవరైనా తీసుకెళ్ళట్లేదు.
లేదు లేదు సార్, పనికిరాని వెహికల్స్ ఉంటాయి కదా సార్, అవి ఏంటంటే మాకు వద్దని చెప్పేసి అంటున్నారు దాన్ని.
తీసుకెళ్ళట్లేదు
నోటీస్ ఇచ్చేస్తాను నేను. తీసుకెళ్ళి నోటీస్ ఇచ్చేసి వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు.
అంతే సార్.
లేకపోతే
డిస్పోజల్ వెళ్ళిపోతుంది.
డిస్పోజల్ ఇచ్చేస్తారు. సెకండ్ రిమైండర్లో డిస్పోజల్ చేస్తారు, డిస్పోజల్ చేసి.
అక్కర్లేదన్న వాళ్ళు సంతకం తీసుకెళ్ళినట్టుగా సంతకం పెట్టిస్తారు, మనకి ఇబ్బంది లేదు.
బాపట్ల జిల్లా ప్రజలందరికీ, మీడియా పాత్రికేయులందరికీ కూడా ట్వంటీ ట్వంటీ సిక్స్ నూతన సంవత్సర ముందస్తు శుభాకాంక్షలు. ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో జిల్లా ప్రగతి పథానికి సంబంధించి ఎన్నో ఇనిషియేషన్స్ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తీసుకోవడం జరిగింది. జిల్లా పోలీస్ యంత్రాంగం కూడా ఈ ఇయర్ ఎన్నో మైల్ స్టోన్స్ని అచీవ్ చేయడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ డీజీపీ గారు ఇచ్చిన డైరెక్షన్స్తో కమింగ్ డేస్లో, ఈ కమింగ్ నూతన సంవత్సరంలో కూడా డిపార్ట్మెంట్ పరంగా అనేక నిర్దేశ నిర్దేశిత లక్ష్యాలని ఎంచుకొని ఎంటైర్ జిల్లా పోలీస్ యంత్రాంగం ఆ విధంగా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ముఖ్యంగా జిల్లాలో rowdy rowdy rowdyism and rowdy elements control point of వ్యూలో కానీ, law and order maintenance point of వ్యూలో కానీ, అదేవిధంగా రోడ్ సేఫ్టీ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ, సిమిలర్లీ క్రైమ్ కంట్రోల్, అదేవిధంగా ఈ బాడీలీ అఫెన్సెస్, సైబర్ క్రైమ్ వీటన్నిటిని కూడా కంట్రోల్ చేసేటువంటి విధానాన్ని ప్రాపర్ ప్లాన్ ఆఫ్ యాక్షన్తో అన్ని పోలీస్ స్టేషన్స్లో ఉన్నటువంటి అధికారులు, సర్కిల్ ఇన్స్పెక్టర్స్, ఎస్డిపిఓస్ ఒక నిర్దేశిత లక్ష్యాన్ని ఎంచుకొని ఆ లక్ష్యాలకు అనుగుణంగా ప్రతి నెల పనిచేస్తూ కమింగ్ డేస్లో జిల్లాని law and order point of వ్యూలో కానీ ఇతర ఏరియాస్లో కానీ ప్రథమ స్థానంలోనూ ముందంజలోనూ ఉంచే విధంగా ఎంటైర్ ఎంటైర్ సిబ్బంది పని చేయడం జరుగుతుంది. ఈ న్యూ ఇయర్ సందర్భంగా ప్రజలందరూ కూడా ఒక పోలీస్ డిపార్ట్మెంట్ సైడ్ నుంచి డైరెక్షన్, ఎంటైర్ పబ్లిక్ అంతా కూడా ఈ నూతన సంవత్సరాన్ని ఆహ్లాదకరంగా సంతోషంగా జరుపుకోవాలి. ఈ సెలబ్రేషన్స్ చేసుకునే క్రమంలో ఎక్కడ కూడా అల్లర్లు చేయకుండా, అల్లర్లకు పాల్పడకుండా, రోడ్డు ప్రమాదాలకి గురి కాకుండా, ఇతరులని ప్రమాదాలకు గురి చేయకుండా, ఎక్కడా కూడా ఆఫ్టర్ నిర్దేశిత టైం ఏదైతే మేము పోలీస్ స్టేషన్స్ లిమిట్స్లో చెప్తున్నామో ఆ టైం తర్వాత ఎవరు కూడా రోడ్ల మీద ఎటువంటి మూమెంట్ చేయకుండా, బైక్ స్టంట్స్, ప్రమాదకరంగా వాహనాలు నడపడం, మద్యం సేవించి వాహనాలు నడపడం, అదేవిధంగా ఇతరుల పబ్లిక్ని ఈవ్టీజింగ్ పాయింట్ ఆఫ్ వ్యూలో లేదా ఈ సెలబ్రేషన్స్ చేసుకునే క్రమంలో ఇతరులని ఇబ్బంది పెట్టే విధంగా చేయకుండా, ముఖ్యంగా కాలేజ్ యూత్ని ఈ బైక్ స్టంట్స్ లాంటివి డ్యూరింగ్ the celebrations చేయొద్దని, అదేవిధంగా అర్ధరాత్రి పూట రోడ్ల మీద కేక్స్ కట్ చేయడం, బిగ్ గ్యాదరింగ్స్ ఇలాంటివి లేకుండా, మద్యం సేవించి వాహనాలను నడిపి ప్రమాదాలకు గురి కాకుండా, వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని ఈ నూతన సంవత్సరాన్ని సెలబ్రేట్ చేసుకోవాలని చెప్పేసి కోరడం జరుగుతుంది. ఎవరైనా వైలేషన్స్ చేస్తే కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది, కేసులు రిజిస్టర్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా యువత ఇలాంటి వైలేషన్స్ చేసి అల్లర్లు చేస్తే కేసులు నమోదు కావడం వల్ల భవిష్యత్తు వాళ్ళకి ఇబ్బందికరంగా మారుతుంది. కాబట్టి సెలబ్రేషన్స్ అనేవి అకేషన్స్లో అందరికీ ఆమోదయోగ్యంగా ఉండేటట్టు, చట్టాలకు లోబడి ఉండేటట్టు, ఆనందంగా ఫ్యామిలీతో గడిపేటట్టు ఉండాలి. అంతే తప్ప ఇతరులకు ఇబ్బంది కలిగించే విధంగా ఎప్పుడు కూడా సెలబ్రేషన్స్ ఉండకూడదు. సిమిలర్లీ ఈ న్యూ ఇయర్ సందర్భంగా పలు ప్రాంతాల్లో ఎవరైతే ఈవెంట్స్ కండక్ట్ చేస్తున్నారో తీసుకోవాల్సినటువంటి మ్యాండేటరీ పర్మిషన్స్ తీసుకుంటూ, ఇక్కడ బీచ్ ఏరియాలో మద్యం సేవించి సముద్రం పరిసరాలకు వెళ్ళడం కానీ ప్రమాదాలకు గురి కావడం లాంటివి లేకుండా, ముఖ్యంగా thirty first night and first January మద్యం సేవించి ఓపెన్ డ్రింకింగ్ లాంటివి చేయొద్దని, మద్యం సేవించి వాహనాలు నడిపి వాళ్ళ ప్రమాదాలకు గురవ్వడం కానీ ఇతరుల ప్రమాదాలకు గురి చేయడం లాంటివి ముఖ్యంగా చేయొద్దని, ఆ రోజు ఎవరు కూడా ఎటువంటి ప్రమాదాలు నష్టాలు జరగకుండా నూతన సంవత్సరం అనేది ఒక మంచి మంచితో స్టార్ట్ చేయాలని చెప్పేసి మంచి సంతోషకరమైనటువంటి వాతావరణంలో సెలబ్రేషన్స్ చేసుకొని నూతన సంవత్సరాన్ని స్టార్ట్ చేయాలని, ఇన్వైట్ చేయాలని కోరడం జరుగుతుంది. ఈరోజు వార్షిక తనిఖీలో భాగంగా one town police station visit చేయడం జరిగింది. స్టేషన్ పరిధిలో నమోదవుతున్నటువంటి క్రైమ్ని రివ్యూ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా స్టేషన్ పరిధిలో రోడ్ సేఫ్టీ ప్రికాషన్స్లో ఎటువంటి మెజర్స్ చేశారు, కమింగ్ డేస్లో ఇంకా ఇంప్రూవైజేషన్స్ ఏం చేయాలి, quality of investigation crime reported wise ఏం జరుగుతుంది, quick finalization of cases, charge sheets in టైంలో ఫైల్ చేయడం, కేసుల్లో కన్విక్షన్ తీసుకునే తీసుకొచ్చే విధంగా చేపట్టాల్సినటువంటి చర్యలు, అదేవిధంగా స్టేషన్ పరిధిలో అన్సోషల్ ఈవెంట్స్ని కంట్రోల్ చేసే క్రమంలో ఇంకా ఎటువంటి మెజర్స్ చేపట్టాలి, ఇలాంటివన్నీ కూడా రివ్యూ చేసి డైరెక్షన్స్ ఇవ్వడం జరిగి జరుగుతుంది. ఫర్దర్గా ఈ కమింగ్ న్యూ ఇయర్లో ఎస్పెషల్లీ హెడ్ క్వార్టర్ బాపట్ల టౌన్ని మరింత స్ట్రెంగ్థనింగ్ చేస్తూ, ఎస్పెషల్లీ ట్రాఫిక్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ అండ్ అదర్ ఇంపార్టెంట్ ఏరియాస్లో మీకు అందరికీ సూచనలు ఇచ్చి ముందుకు డ్రైవ్ చేయడం జరుగుతుంది. Thank you.